అని కూడా చెప్పొచ్చు. ఇంతకుముందు ఓపెన్ అని చెప్పారు, ఎరుపు పసుపని, అవి రెండో కలిస్తేనే ఒక అందంగా కూడా కనిపిస్తుంది. పసుపు అంటే ఒక శుభం, ఎరుపు అంటే కూడా మనలో బ్లడ్ లో ఉండేదే ఒక ఎరుపుగా కూడా మనం గుర్తించాలి. ఎర్ర జెండా కింద నుంచి పచ్చ జెండా కిందకు వచ్చిన పరిటాల కుటుంబం, ఆ కుటుంబం ఎప్పుడు కూడా పేదవాళ్ళకు కూడా అండగా ఉండే కుటుంబం పరిటాల కుటుంబం. ఆ రోజు ఎర్ర జెండా కింద నీడుండే మా మామయ్య పరిటాల శ్రీరాములు గారు, పరిటాల హరి గారు, సుబ్బయ్య గారు, లింగన్న గారు, ఇలాంటి వాళ్ళు ఎంతో మందిని కూడా ప్రాణాలు పోగొట్టుకున్నారు. వాళ్ళు భూస్వాములకు వ్యతిరేకంగా నిలబడి పోరాటం చేసిన నాయకులు ఆ రోజు పరిటాల శ్రీరాములు గారు కానీ, హరి గారు కానీ, సుబ్బయ్య గారు కానీ, వీళ్ళందరూ ఆయన అడగజాడల్లోనే నడుస్తూ మీ అన్న ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా అండగా ఉండాలన్న ఆలోచనతో ఎన్టీ రామారావు గారి దగ్గర చేరి అన్నగారు కూడా పేదవాళ్ళందరికీ అండగా నిలబడినారు. ఈ రోజు ధర్మవరం నియోజకవర్గంలో Paritala Ravi గారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలు ఎంత గౌరవిస్తున్నారంటే ఆ రోజు మీ అన్న Paritala Ravi అన్నని ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు తీసుకురావడం, మీ అన్నగారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కాలేజీ పోయే అమ్మాయి కూడా నన్ను రోడ్డు మీద కూడా నిలబడి స్కూల్కి కూడా కాలేజీలు పోయే చేసిన నాయకుడు మన Paritala Ravi అన్న కూడా మనం చెప్పుకోవాలా. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా ఒక గృహప్రవేశానికి వెళ్ళామన్నా, ఆ గృహప్రవేశం ఒక ఆఫీసర్ భార్య చెప్పింది, అక్క మీరంటే నాకు అభిమానం కాదు, మా రవి అన్న అంటేనే మాకు చాలా అభిమానం, రవి అన్న భార్యగా నిన్ను కూడా నేను గౌరవిస్తున్నా. రవి అన్న అంటే మేము ధర్మవరంలో చదువుకున్నప్పుడు ఈ మండలంలో పుట్టిన బిడ్డ ఆమె కూడా ధర్మవరంలో చదువుకున్నప్పుడు కనీసం నేను 10th class ఉన్నప్పుడు చదువుకునే కాలేజీలు స్కూల్కి వెళ్ళాలంటే కూడా ఆ రోజులు మేము భయపడే వాళ్ళం. అన్నగారు దయ వల్ల రవి అన్న వచ్చిన తర్వాత మా ఆడపిల్లలందరికీ కూడా అండగా నిలబడి, ఆడపిల్లలందరికీ కూడా ఒక తండ్రిగా నిలబడి మేమందరం కూడా ఆ రోజు మాకు అండగా ఉన్నారు కాబట్టి ఈ రోజు మేము చదువుకొని మాకు ఉద్యోగాలు వచ్చాయి. అలాంటి వాళ్ళు ఎంతో మంది ఆడపిల్లలు ఉన్నామని చాలా గర్వంగా చెప్తే నాకు అనిపించింది, ఎన్ని జన్మలెత్తిన Paritala Ravi భార్యగానే పుట్టాలనేది కూడా నాకు కూడా ఒక కోరిక. ఆయన అడగజాడలోనే నడిస్తే Paritala Ravi అన్నను కూడా మీకు అందరికీ కూడా తెలిసి ఎంత దారుణంగా పార్టీ ఆఫీసులో చంపినింది. అయినా అందరికీ అండగా ఉండాలనే ఆలోచనతో నేను కూడా మళ్ళా రాజకీయాలు ఇష్టం లేకపోయినా రాజకీయాలు లేక నేను కూడా అడిగేశాను. అది చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, నా నియోజకవర్గం ప్రజల ఆశీస్సులు, Anantapur జిల్లా ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు, లీడర్లు కూడా అందరూ సపోర్ట్ తో మనం రాజకీయాల్లోకి రావడం, మళ్ళీ ఈ విధంగా మనం మాట్లాడడం. ప్రతి ఒక్క రోజు ఇంతకు ముందు నేను వచ్చేటప్పుడు నా జీపులో ముత్యాలంపల్లికి సంబంధించిన డీలర్ నారాయణప్ప, చిన్న ముత్యాలప్పని కూడా ఎక్కించుకున్నాం. వచ్చేటప్పుడు కూడా ఒక చరిత్ర కూడా ఒక నెమరేసుకున్నాం. ఆ రోజుల్లో ఏ విధంగా ఉన్నాం, ఈ రోజుల పరిస్థితి ఏంటి అని. రాజకీయ Paritala Ravi చనిపోగానే నువ్వు కూడా భయపడి ఇంట్లో ఉంటావేమో అని మేము కూడా భయపడినామమ్మా అని. ఈ రోజు ధైర్యంగా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి పరిటాల కుటుంబానికే కాకుండా ఆ కుటుంబాన్ని నమ్ముకున్న కార్యకర్తలు కానీ, Paritala Ravi అభిమానులు కానీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు కానీ ఎక్కడ తల వంపలు లేకోకుండా నువ్వు ఒక సివిల్ సప్లై శాఖగా మంచిగా మనం పనిచేసిన దానికి మాకు అదే చాలమ్మ ఒక తృప్తిని అనిపిస్తుందని ఆ పెద్దలిద్దరు సీనియర్ నాయకులు చెప్తే నాకు కూడా ఎంతో సంతోషమైంది. ఒక పౌర సరఫరాల శాఖ అంటే ఒక మంత్రి స్థానంలో నిలబడతానని నేను ఏ రోజు అనుకోలేదు, నాకు కోరిక కూడా లేదు. ఎప్పుడైనా ప్రభుత్వం వస్తే నా కార్యకర్తలకు అండగా ఉండి, నా కార్యకర్తలు చాలా మంది పోగొట్టుకున్నాం, ఆ కుటుంబానికి అండగా ఉండాలా, ఈ రాష్ట్రం బాగుండాలా, జిల్లా బాగుండాలా, నా నియోజకవర్గం ప్రజలు బాగుండాలని ఎప్పుడు కూడా నేను కోరుకునేదాన్ని. ఏ రోజు నాకు మంత్రి కావాలని నేను ఆశించిన దాన్ని కూడా కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో నన్ను కూడా ఆహ్వానించి నాకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత, బాధ్యతగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఇచ్చిన తర్వాత ఆ రోజే ప్రమాణం కూడా మేము చేసుకున్నాం. నేను నా పిల్లలు.
కొద్దిగా స్మైల్ ఇవ్వండి అబ్బా.